చెన్నూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ నాయకులు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ దిష్టిబొమ్మను చెప్పుల దండ వేసి అనంతరం దగ్ధం చేశారు.
బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ పై కాంగ్రెస్ నేతలు ఫైర్ అయ్యారు. సీఎం రేవంత్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్ వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. మంచిర్యాల జిల్లా చెన్నూరులోని అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ దిష్టిబొమ్మను చెప్పుల దండ వేసి ఊరేగించారు. అనంతరం బాల్క సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. సోమవారం మంచిర్యాలలో బీఆర్ఎస్ నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో బాల్క సుమన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి అంటూ రేవంత్ రెడ్డిని చెప్పుతో కొడతా అంటూ వేదికపై చెప్పు ఎత్తి చూపారు. దీంతో ఆగ్రహానికి గురైన కాంగ్రెస్ నేతలు దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన తెలిపారు.
ఖబర్దార్ బాల్క సుమన్, ఖబర్దార్ బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్, ఖబర్దార్ బాల్క సుమన్. ఖబర్దార్ బాల్క సుమన్, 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 బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్.
ఏ గిడే గిన్ని గిడి చూడు మనం. ఏ బాబు, ఏ జరగవా.
ఈరోజు మంచిర్యాల జిల్లాలో మరి మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మరి మా మా ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడాన్ని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి, చెన్నూరు పార్టీ నుంచి పార్టీ నాయకులు అందరము, కార్యకర్తలు అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. బాల్క సుమన్, నీకు బుద్ధి ఉండాలి. నువ్వు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటా అన్నావు, నీకు ఇదేనా సంస్కారం నేర్పింది? ఇదేనా నీకు విద్యాబుద్ధి నేర్పింది? ఒక ముఖ్యమంత్రి అంటే ఒక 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 రాష్ట్రానికి మరి అన్ని విధాలుగా చూసుకునే వ్యక్తి. అతన్ని పట్టుకొని నువ్వు చెప్పు చూచుకుంటా ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నావు. ఖబర్దార్ బిడ్డ, రాబో రోజులలో నీకు తగిన రీతిలో ప్రజలు మొన్ననే బుద్ధి చెప్పిళ్ళు. నీకు చెన్నూరు నియోజకవర్గంలో చెంప చెట్లను తీర్పునిచ్చి నేను ఇంటికి పంపించిళ్ళు. ఇంకా నువ్వు ఇక్కడ ఇక్కడ తిరగకుండా చేసుకున్నామని ఇటువంటి వ్యాఖ్యలు మాట్లాడుతున్నావు. కానీ ప్రజలు నీకు తగిన రీతిలో బుద్ధి చెప్తారు. ఇంకోసారి ఇటువంటి మాటలు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేని సందర్భం తెలియజేస్తున్నాం.
మంచిర్యాల జిల్లాలోని పార్ల పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మంచిర్యాల జిల్లా నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో భాగంగా మాట్లాడుతూ బాల్క సుమన్ అనుచిత వ్యాఖ్యలు చేశాడు. దాంతో పాటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన చెప్పు చూపిస్తూ చెప్తూ కొడతాను మాట్లాడినాం. ఇది ఇది తగదు, ఇది సంస్కారం కాదు. ఒక విద్యావంతుడు అలా మాట్లాడడము సంస్కారం కాదని మేము తెలియజేస్తున్నాం. ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నావు గతంలో, తర్వాత ఎమ్మెల్యేగా ఉన్నావు. నీ పైన ఇప్పటి వరకు ఎవరైనా చెప్తూ చూసిన సంఘటనలు ఎప్పుడైనా చూసుకున్నావా? అధికారం పోయిందనే మతంతో, అధికారం పోయిందని కోపంతో, ఆక్రోశంతో నువ్వు రేవంత్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు బిడ్డ. రానున్న కాలంలో నీకు ప్రజలు బుద్ధి చెప్తారు. నువ్వు అనుకుంటున్నావు నేను పార్లమెంట్ ఎన్నికల్లో గెలుస్తా అని ధీమా ఉన్నది, కాంగ్రెస్ తక్కువ ఓట్ బ్యాంక్ ఉన్నది, మళ్ళీ గెలిచే అవకాశాలు ఉన్నాయని నువ్వు ప్రభావాలు పడుతున్న బిడ్డ. నీకు రానున్న రోజుల్లో కూడా ప్రజలు బుద్ధి చెప్తారు అని ఈ ఈ వేదిక నుండి సభాముఖంగా తెలియజేస్తున్నాం.